జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ సుదీర్ఘ సస్పెన్స్కి తెరదించుతూ తాను పోటీ చేయబోయే నియోజకవర్గం పిఠాపురం అని చెప్పి ప్రకటించిన తర్వాత అక్కడ టీడీపీ శ్రేణులు ఒక రేంజ్లో బూతులతో విరుచుకుపడ్డాయి. మహిళలైతే ఎంగిలి స్రాకు లాక్కునే డాష్ అని చెప్పి కూడా తిట్టేశారు పవన్ కళ్యాణ్. రా ఎట్లా అడుగు పెడతామని చెప్పి మొత్తం రచ్చ రచ్చ చేసేశారు. అండ్ కారణం ఏంటి, అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్మ ఉన్నారు, తనకు రావాల్సిన టికెట్ను పవన్ కళ్యాణ్ లాగేసుకున్నారు అని. సో ఇమ్మీడియట్గా ఒక చర్చ స్టార్ట్ అయింది. పవన్ కళ్యాణ్ పోటీ చేసే చోటే తెలుగుదేశం పార్టీ సహకరించకపోతే మరి మిగిలిన నియోజకవర్గాల్లో టీడీపీ జనసేనకు సహకరిస్తుందా? అటువంటి సంకేతాలు కనుక కూటమిలో వెళ్తే జనసేన వాళ్ళు టీడీపీకి సహకరిస్తారా? ఒకరికొకరు సహకరించుకోకుండా పోతే ఈ కూటమి ఉంటుందా, మునుగుతుందా అనే డిస్కషన్ వాళ్ళ మధ్య స్టార్ట్ అయ్యేసరికి చంద్రబాబు గారు అలర్ట్ అయి అక్కడ ఉన్నటువంటి వర్మను పిలిపించారు. వర్మ కూడా చెప్పారు, నేను కార్యకర్తలతో సమావేశమే వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకొని వెళ్ళి అధినేతను కలుస్తాను అని. సో చంద్రబాబు గారు పిలిపించారు. పిలిపించిన తర్వాత కూటమి కోసం పనిచేయాలి, పార్టీ అధికారంలోకి రాబోతుంది, నీకు మంచి గౌరవం ఇస్తాం, గర్వ గౌరవంగా చూసుకుంటాను. సో ఇప్పుడు నువ్వు కూటమి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ను గెలిపించి తీసుకురావాల్సిన బాధ్యత నీ మీదే ఉంది అని చెప్పి అదే వర్మకే పిఠాపురం బాధ్యతలు, పవన్ కళ్యాణ్ గెలిపించే బాధ్యత అప్పగించారట. చంద్రబాబును కలిసి బయటకు వచ్చిన తర్వాత వర్మ ఇదే విషయం చెబుతూ అక్కడ కూటమి అభ్యర్థి జెండా రెపరెపలాడిస్తాను అన్నారు. సరే, స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు వర్మ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి పని చేస్తాడా లేదా అన్నది ప్రశ్న. అక్కడ పవన్ కళ్యాణ్ కోసం పని చేస్తాను అని వర్మ తాజాగా ప్రకటించడం, ఆ స్టేట్మెంట్ ఎన్ని రోజులు యాక్టివ్గా ఉంటుంది అనేది కూడా ప్రశ్ననే. ఎందుకంటే మాట్లాడినంత ఈజీగా కాదు, క్షేత్రస్థాయిలో అటు జనసేన వాళ్ళ దూకుడు ఉంటుంది, ఇటు టీడీపీ వాళ్ళని కలుపుకొని పోస్తారు, కలుపుకొని పోరు, మాకు అన్యాయం జరుగుతున్నారు, మాకు రెస్పెక్ట్ లేదు అని చెప్పి వర్మ మీద కనుక అక్కడి నుంచి కార్యకర్తలు ఆయన వర్గం నుంచి ప్రెజర్ వస్తే మరి ఆ ప్రెజర్ తట్టుకోలేక నేను నామినేషన్ ఇస్తాను అని చెప్పి ఇంకా నెల రోజుల టైం ఉంది, అప్పుడు నిర్ణయం తీసుకుంటే పవన్ కళ్యాణ్ పరిస్థితి అగమ్యగోచరం, no doubt in that. So ఇప్పుడు పూర్తిగా పవన్ కళ్యాణ్ను గెలిపించడం కోసం చంద్రబాబు ఒక రివర్స్ వ్యూహం. అంటే ఇప్పుడు వర్మ పవన్ కళ్యాణ్కు వ్యతిరేకించారు వాళ్ళ వర్గం, పిఠాపురం నుంచి అభ్యర్థి అని పవన్ కళ్యాణ్ ప్రకటించగానే చంద్రబాబు ఏం చేశారు, వ్యతిరేకించిన వాళ్ళకి గెలిపించే బాధ్యతలు అప్పగించారు. ఇది ఒక రివర్స్ వ్యూహం. ఆ రివర్స్ వ్యూహం బెడిసి కొడితే పవన్ కళ్యాణ్ మునిగిపోతారు, అనుమానం అక్కర్లేదు. జనసేన పార్టీ పెట్టి పది సంవత్సరాలు అయింది, ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలి అన్నది ఇంకో పార్టీ అధ్యక్షుడు చెబితే నిర్ణయం తీసుకునే పరిస్థితి. ఎంపీగా పోటీ చెయ్యాలా వద్దా అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పాడుగా, పెద్దలతో మాట్లాడి చెప్తానని. పెద్దలంటే చంద్రబాబు. ఎంపీగా పోటీ చేయాలో లేదో నిర్ణయించే అధికారం వేరే పార్టీ అధ్యక్షుడిది. చివరకు తాను పోటీ చేసిన దగ్గర గెలిపించే బాధ్యత కూడా వేరే పార్టీ అతని చేతిలోనే వెళ్ళిపోయింది. అంటే సొంతంగా పవన్ కళ్యాణ్ పక్క నిర్ణయం లేదు, సొంతంగా పోటీ లేదు, సొంతంగా గెలుపు కోసం పనిచేసుకునేది లేదు. మొత్తం చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి పుట్టగోసి మీద ఆధారపడి ఉండాలి. మరి వచ్చే ఎన్నికల్లో ఆ పుట్టగోసి, మామూలు ఊర్లలో అంటుంటారు కదా పుట్టగోసి అని, ఆ పుట్టగోసి పవన్ కళ్యాణ్ గౌరవాన్ని కాపాడుతుందో లేకపోతే మరొకసారి పవన్ కళ్యాణ్కి రాజకీయంగా ఆ గౌరవాన్ని రోడ్డును పడేస్తుందో అది నిర్ణయించే అధికారం కూడా వర్మ అంతే, వేరే పార్టీ అతని చేతిలోనే ఉంది. పవన్ కళ్యాణ్ నిమిత్త మాత్రుడు. ఆ వర్మ దయదలిస్తే టఫ్ ఫైట్ ఇస్తాడు, ఆ వర్మ దయదలచకపోతే పవన్ కళ్యాణ్ పరిస్థితి ఆగమ్య గోచరం.